శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ రోజున మనం 2019 డిసెంబర్ నెల మాస ఫలాల్లో భాగంగా మిధున రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. మిధున రాశి అనగానే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మిధున రాశి కింద పరిగణిస్తాం. ఈ డిసెంబర్ నెలలో ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటంటే ప్రధాన గ్రహాలైనటువంటి రాహు మిథున రాశిలో, అలాగే సప్తమ స్థానంలో గురుడు, శుక్రుడు, శని, కేతువులు సంచరిస్తున్నారు. అలాగే ఈ డిసెంబర్ 26వ తారీఖున మిథున రాశికి సప్తమ రాశి అయినటువంటి ధనుసు రాశిలో మూలా నక్షత్రంలో ఈ కేతుగ్రస్త సూర్యగ్రహణం అనేటువంటిది ఏర్పడుతోంది. ఈ సమయంలోనే షడ్గ్రహ కూటమి కూడా డిసెంబర్ 25న ఏర్పడుతోంది. ఇన్ని రకాల ప్రత్యేకతలు కలిగినటువంటి ఈ డిసెంబర్ మాసంలో ఈ మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళు సహజ సిద్ధంగానే ముక్కుసూటితనం, అలాగే మాట చమత్కారం ఉన్నటువంటి ఈ మిథున రాశి వాళ్ళకి ఈ డిసెంబర్ నెల కొంచెం విచిత్రమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతోంది. అంటే వీళ్ళకి అత్యంత పరీక్షాకాలం, అలాగే అత్యంత యోగదాయకమైన కాలం కూడా ఈ డిసెంబర్ నెల అని చెప్పవచ్చు. అంటే ఇక్కడ విచిత్రంగా చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, ఒక పక్క పరీక్షాకాలం, కష్టకాలం అని చెప్తున్నాం, ఒక పక్క మంచి యోగదాయకమైన కాలం అని చెప్తున్నాం. ఈ రెండింటిలో ఏది కరెక్ట్ అంటే రెండూ కరెక్టే. కారణం ఏంటంటే కొన్ని విషయాల పరంగా అత్యంత యోగదాయకమైన కాలంగా ఈ మిథున రాశి వాళ్ళకి ఇది గోచరిస్తోంది. అలాగే కొన్ని విషయాల్లో మాత్రం ఖచ్చితమైన ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అవేంటో ఇప్పుడు కూలంకషంగా మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా గత చాలా కాలంగా నేను చెప్పినట్లుగా లగ్నంలో రాహువు, సప్తమ స్థానంలో కేతువు, అలాగే ఎక్కువ గ్రహాలన్నీ కూడా సప్తమ రాశిలో ఉండటం వలన భాగస్వాములతో విభేదాలు రావచ్చు. అలాగే జీవిత భాగస్వామితో మాట పట్టింపులు, అనుకోని వాగ్వివాదాలు వచ్చేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఇది దీంట్లో మైనస్. అలాగే ఈ ఆరు గ్రహాలు సప్తమ భావంలో కలవటం, అందున గురుడి రాశి అయినటువంటి ధనుసు రాశిలో కలవటం, గురుడితో సహా కలవటం వలన వీళ్ళకి అనుకోని అకస్మాత్ ప్రజాదరణ, జనాకర్షణ, ధనాకర్షణ అనేటువంటిది ఖచ్చితంగా కలుగుతుంది. ఇది ప్లస్ పాయింట్. ఇలా రెండూ జరిగేటువంటి పరిస్థితి ఈ మిథున రాశి వాళ్ళకి గోచరిస్తోంది. మిథున రాశి వాళ్ళలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వ్యాపారాలను విస్తృతపరచుకోగలుగుతారు, ఆర్థికంగా మంచి లాభాల బాట పడతారు. అంతేకాకుండా వాళ్ళకి గతంలో చేసినటువంటి రుణాలను తీర్చివేయగలుగుతారు, డబ్బు మిగుల్చుకోగలిగినటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక మిధున రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి విద్యా విషయకంగా మంచి ఫలితాలు సాధిస్తారు, మంచి ర్యాంకులు కూడా సాధించేటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే అవివాహితులైనటువంటి మిధున రాశి వాళ్ళకి ఖచ్చితంగా ఈ మాసంలో మంచి సంబంధం కుదురుతుంది. అలాగే మంచి సంబంధంతో అంటే మంచి జీవిత భాగస్వామితో వివాహం జరగటం అనేటువంటిది కూడా సూటిగా స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి అంశం. అంటే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి వివాహ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా సాగుతాయి. అలాగే ఎవరైతే విదేశీ యానానికి ప్రయత్నం చేస్తున్నారో, వీసా, పాస్పోర్ట్, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మంచి యోగదాయకమైన కాలంగా ఈ డిసెంబర్ మాసం చెప్పబడుతోంది. అలాగే సూర్యగ్రహణ ఫలితాలకు వచ్చేటప్పటికీ ఈ సూర్యగ్రహణం వీళ్ళకి ఆర్థికాభివృద్ధిని కలిగిస్తుంది, కానీ కొద్దిపాటి కుటుంబ కలహాలని, మాట పట్టింపుల్ని ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక ఈ సూర్యగ్రహణ దోష పరిహారానికి ఈ మిధున రాశి వాళ్ళు డిసెంబర్ 26వ తారీఖున జరుగుతున్నటువంటి ఈ గ్రహణం అయిపోయిన మరుసటి రోజు అంటే డిసెంబర్ 27వ తారీఖున మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఒక వెండి సూర్యబింబము చిన్నది, అలాగే ఒక చిన్న నాగపడిగా కనుక దానం చేయగలిగితే, గ్రహణ దోష పరిహారార్థం అని చెప్పి దానం చేయగలిగితే గ్రహణ దోష పరిహారం జరుగుతుంది. అలాగే అది చేయలేనటువంటి వాళ్ళు కనీసం మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చేయించుకోవడం అనేటువంటిది చెప్పదగిన ముఖ్యమైన సూచన. చేయించుకోగలిగిన వాళ్ళు ఇవి రెండూ చేయించుకోవటం ఉత్తమంగా గోచరిస్తోంది. అలాగే ఈ షడ్గ్రహ కూటమి డిసెంబర్లో వీళ్ళకి మంచి రాజయోగాన్ని ఇస్తుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా మిధున రాశి వాళ్ళకి సూటిగా ముక్కుసూటితనంగా మాట్లాడేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వీళ్ళకి వీళ్ళ నీతి నిజాయితీ అక్కడికి వచ్చేటువంటి కాలంగా ఈ డిసెంబర్ నెల చెప్పబడుతోంది. అంటే మంచి ఉపన్యాసాలు ఇవ్వగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగిన మిధున రాశి వాళ్ళు నీతులు అంటే ఎదుటివారికి ఇలా ఉండి తీరాలనేటువంటి నీతిశాస్త్ర విషయకంగా చెప్పగలిగినటువంటి మిధున రాశి వాళ్ళకి మంచి వాళ్ళ నీతి నిజాయితీ అనేటువంటిది వాళ్ళని రక్షించే కాలంగా ఈ డిసెంబర్ నెల గోచరిస్తోంది. అయితే ఇక్కడ మైనస్ ఏమిటంటే భాగస్వామితో విభేదాలు ఏర్పడతాయి. అంటే జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ ఎవరితో అయితే టైఅప్ అయి ఉంటామో వాళ్ళతో కొద్దిపాటి విభేదాలు ఏర్పడేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య మాట పట్టింపులు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది కనుక వాక్కుని అదుపులో పెట్టుకోవడం అనేటువంటిది ఈ మాసంలో మిధున రాశి వాళ్ళకి చెప్పదగిన ప్రత్యేకమైన సూచన. సహజంగానే మిధున రాశి వాళ్ళకి రెండు రకాల స్వభావాలు ఉంటాయి. ఒకటి కలుపుగోలుతనం, రెండోది వెటకారం. ఈ రెండు కూడా వీళ్ళకి చక్కగా వెనత పెట్టిన విద్యలాగా ఉంటాయి. వీళ్ళు వెక్కిరించినా కూడా సరదాగానే వెక్కిరిస్తారు కానీ ఎదుటి వాళ్ళు హర్ట్ అయ్యేటట్టు వెక్కిరించరు. అటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మిధున రాశి వాళ్ళకి ఈ మాసం వెక్కిరింపు అనేటువంటిది, వెటకారం అనేటువంటిది జీవితంలోంచి తీసివేయవలసిన పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. కలుపుగోలుతనంగానే ఉండాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. కారణం ఏంటంటే గ్రహస్థితి వ్యతిరేకత వలన, అన్ని గ్రహాలు సప్తమ స్థానంలో ఉండటం వలన, లగ్నంలో రాహు ఉండడం వలన మనం నిజంగా మంచిగా మాట్లాడినా కూడా అపార్థాలు, అపనిందలు వచ్చేటువంటి పరిస్థితి ఈ నెలలో గోచరిస్తుంది కనుక మాటని మాత్రం అదుపులో పెట్టుకోవాల్సినటువంటిదిగా మిధున రాశి వాళ్ళకి సూచించడం అయింది. ఇకపోతే మిధున రాశి వాళ్ళకి మరొక ముఖ్యమైన సమస్య ఏంటంటే, ఇప్పుడున్నటువంటి ఒత్తిడితో కూడినటువంటి ఈ పరిస్థితుల్లో ఈ మిధున రాశి వాళ్ళు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఒకవేళ సూర్య నమస్కారాలు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే సూర్యుడికి ఒక నమస్కారం చేసేటట్లయితే నమస్కార ప్రియో భాస్కరః, మంచి ఆరోగ్యం అనేటువంటిది వీళ్ళకి లభిస్తుంది. మరొక ముఖ్యమైనటువంటి రెమెడీ చేయవలసింది ఏంటంటే, ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేయటం కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నమస్కారం చేయటం కానీ చేసినట్లయితే వీళ్ళకి ఈ అనారోగ్య బాధలు కూడా తొలగిపోతాయి. అలాగే శత్రు నివారణ జరుగుతుంది. అంటే ఇక్కడ ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నామంటే, మిధున రాశి వాళ్ళ మనస్తత్వం ప్రకారం అందరికీ సాయం చేసిన ఏదో చిన్న మాట మాట్లాడటం వలన వాళ్ళు కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వాళ్ళకి వ్యతిరేకమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అనవసరమైనటువంటి శత్రుత్వం దాపురించేటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. కనుక ఈ శత్రుత్వాలను నివారించడానికి ఈ మిధున రాశి వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేయాలి. అలాగే బ్రాహ్మణ ఆశీస్సులు కనుక పొందగలిగితే చక్కగా వీళ్ళకి గురుగ్రహ అనుగ్రహం కలిగి ఈ మాసం అంతా యోగదాయకంగా ఉంటుంది. మిధున రాశి స్త్రీల విషయానికి వచ్చేటప్పటికీ ఈ డిసెంబర్ నెలలో మిధున రాశి స్త్రీలు వాళ్ళ యొక్క జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ అనవసరమైనటువంటి వాగ్వాదాలకు పోకుండా ఉండేటట్లయితే చక్కటి గృహ వాతావరణం ఏర్పడుతుంది. అలాగే వాళ్ళ మాట సాగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అయితే ఇక్కడ ఘర్షణలు పడద్దు అని ఎందుకు చెప్తున్నామంటే, ఈ మిథున రాశికి సప్తమ స్థానంలో అన్ని గ్రహాలు, ముఖ్యంగా 4-5 గ్రహాలు సంచరించటం వలన ఈ డిసెంబర్ నెలలో నిజం చెప్పినా మంచి చెప్పినా కూడా కొద్దిపాటి అపార్థాలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక మిధున రాశి స్త్రీలు ముఖ్యంగా ఈ డిసెంబర్ నెలలో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక మిధున రాశి వాళ్ళకి సంబంధించి సంతానపరంగా మంచి పురోభివృద్ధి కనపడుతోంది. అలాగే నూతన గృహ వాహనాలు కొనుగోలు చేస్తారు. అట్లాగే కొత్త స్థిరాస్తులు కొనుగోలు చేయడం అనేటువంటిది కూడా ఈ మాసంలో సంభవించే అవకాశం ఉంటుంది. ఈ మిధున రాశి వాళ్ళకి చిరకాల వాంఛ అయినటువంటి ఈ గృహయోగం అనేటువంటిది కలగటం, అంటే గృహం లేని వారికి ఎవరికైనా సరే వాళ్ళకి గృహయోగం కలగటానికి నాందిగా ఈ మాసం గోచరిస్తోంది. ఈ డిసెంబర్ నెల అటువంటి అనుకూలమైన ఫలితాలను ఇస్తోంది. కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులకు నేను చెప్పినటువంటి రెమెడీస్ కనుక పాటించగలిగితే అవి తీరిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. మిధున రాశి స్త్రీలకి ముఖ్యంగా పీసీఓడి ప్రాబ్లమ్స్, థైరాయిడ్, అలాగే తలనొప్పి, నడుం నొప్పి, జాయింట్ పెయిన్స్ వంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మిధున రాశి పురుషులకి ముఖ్యంగా వాత సంబంధమైన వ్యాధులు అంటే జాయింట్ పెయిన్స్, మెడనొప్పి, తలనొప్పి అటువంటివి వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి కనుక ఆరోగ్యపరంగా కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవటం, ఆహార విహార నియమాల్లో సహజంగానే నియమబద్ధంగా ఉండేటువంటి మిధున రాశి వాళ్ళు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండేటట్లయితే వీళ్ళకి ఈ మాసం అంతా కూడా అన్ని శుభ ఫలితాలే కలిగేటువంటి సూచనలు ఉంటాయి. వీళ్ళకి చెప్పదగినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే కొంచెం ఆవేశాన్ని, కోపాన్ని, మాటని అదుపులో పెట్టుకోవాలని చెప్పాం. అలాగే ఈ నేను చెప్పినటువంటి చిన్న చిన్న మైనస్లు ఏవైతే ఉన్నాయో అవి గనక తగ్గించుకోవడానికి రెమెడీస్ పాటించగలిగితే ఖచ్చితంగా వీళ్ళు మిధున రాశి వాళ్ళు మంచి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి, రాబోయేటువంటి మంచి కాలానికి మంచి నాంది ప్రస్తావనగా ఈ మాసం అనేటువంటిది ఉండడం ఈ మిధున రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే మిధున రాశి వాళ్ళకి చివరిగా చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే ఈ నెల చాలా ప్లస్లు కనపడుతున్నాయి, కొద్దిపాటి మైనస్లు కనపడుతున్నాయి కనుక నేను చెప్పిన రెమెడీస్ని పాటించి ఈ మిధున రాశి వాళ్ళు గతంలో నేను చెప్పినట్లుగా కాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకుంటే సరే, లేదా ఈ మాసంలో అయినా సరే ఖచ్చితంగా ఈ కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోవడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అదే కాకుండా నేను మిగతా చెప్పినటువంటి చిన్న చిన్న రెమెడీస్ కనుక పాటించగలిగితే ఈ మాసం అంతా విజయవంతంగా ఉంటుంది, ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. ఇలా మిధున రాశి వాళ్ళకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని, ధనకనక వస్తువాహనాలతో, మంచి విజయాలతో, మంచి పదవీ యోగంతో ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.